Everyone, అందరికీ నమస్కారం. bharathi inti ruchuluku స్వాగతం. నేను మీ భారతిని. ఈరోజు పచ్చి టమోటా చట్నీ చేసే విధానము చూపిస్తాను. పచ్చి టమోటాలు తీసుకొని కడిగి శుభ్రంగా తరుక్కుందాం. పచ్చిమిరపకాయలు కొన్ని ఎర్రగడ్డలు కట్ చేసుకొని పచ్చిమిరపకాయలన్నీ శుభ్రంగా కడిగి బాణీలో వేయించుకుందాం. టమోటాలు కట్ చేసుకుందాం. పచ్చి టమోటాలన్నీ శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టేసుకుందాం. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని పచ్చిమిరపకాయలు వేయించుకుందాం. పచ్చి టమోటా చట్నీ అంటే కొంచెం కారం ఉంటేనే టేస్టీగా ఉంటుంది, అన్నంలో అయినా ముద్దలో అయినా దేంట్లోకైనా. అందుకోసం నేను పచ్చిమిరపకాయలు కొన్ని ఎక్కువ వేసినాను. కొంచెం వేగిన తర్వాత నూనె వేసుకుందాం. ఈ దీంట్లోకి కొంచెం ఎర్రగడ్డగా వేసుకుంటే దీనితో పాటు వేగుతుంది అనమాట. కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు. కొంచెం నూనె వేసుకొని కలబెట్టేసి మూత పెట్టేస్తే మెత్తగా ఉడికిపోతుంది. టమోటా చట్నీ కాబట్టి చింతపండు కొద్దిగా తీసుకున్నా పెట్టేసుకుందాం. చూసారా, పచ్చిమిరపకాయలు ఎర్రగడ్డలు ఎంత నీట్గా వేగిపోయినాయో. టమోటాలు వేయించుకుందాం. కొద్దిగా నూనె వేసి మూత పెట్టేస్తాం.
Buenos días, mucho gusto.
రోట్లో వేసుకొని వేసుకుందాం.
Perdón, Luis.
పచ్చిమిరపకాయలు, ఉప్పు, తెల్లగడ్డలు, టమాటాలు ఎంత నీట్గా చక్కగా వేగిపోయినాయి చూడండి. ఈ టమాటాలు చట్నీ నీట్గా రోట్లో వేసి నూరేసుకుందాం. అయిపోయింది చట్నీ. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న ఎర్రగడ్డలు కూడా అందులో వేసి దంచేసుకుందాం.
కాంపౌండ్ ఉన్న కాడ కొద్దిగా కంట్రోల్ ఉండాలి రెండు.
టమాటా పచ్చడి రోట్లో దంచుకున్నాం. సూపర్గా టేస్టీగా రెడీ అయిపోయింది చూడండి.
ఎంత బాగా రోట్లో నూరిన టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఇది వేడన్నంలో కానీ మళ్ళీ ముద్దలో కానీ దేంట్లోనైనా తినచ్చు. అన్నంలో కానీ టేస్టీగా ఉంటుంది. అన్నం టేస్ట్ చేద్దాం. తిని ఎప్పుడైనా బోరు కొడుతుంది కదా, అప్పుడు నీట్గా చక్కగా పచ్చి టమాటాలో చేసుకోవచ్చు. సూపర్ ఉంది.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని కుకింగ్ వీడియోస్ కోసం bharathi inti ruchuluకు సబ్స్క్రైబ్ చేసుకోండి.